పూర్వాపరాలన్నీ కూడా వర్తమానం కాదు. భూత భవిష్యత్ కాలాలు ఎప్పుడు వర్తమానం కాదు. వర్తమానంలో నువ్వు సుఖంగా ఉండు అంటే నువ్వు శుభమైన ప్రయత్నం చెయ్యి, అంతే. నీ అదే కర్మణ్యేవ అధికారస్తే, అది నీ ధారణ, అంతే. కర్మయందు ధారణ ఏమిటి? వర్తమానంలో జీవించు. వర్తమానంలో నీ ప్రయత్నం స్పష్టంగా ఉండాలి, దాంట్లో తప్పేం లేదు. ఉద్యమించటం అది. నిరుద్యముడు కావాలి, నువ్వు చేయకుండా ఉండాలని చెప్పటం లేదు. అకర్మ స్థితిని చెప్పలేదు భగవద్గీత, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. అకర్మ స్థితిని భగవద్గీత తేడా చూపించింది. కర్మణ్య అకర్మ యః పశ్యేత్ కర్మణి చ యః అకర్మః. కర్మయందే అకర్మను దర్శనం చేస్తాడో వాడు జ్ఞాని అవుతాడు. అంటే చేయకుండా ఉండటం కాదు. నా కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషః అశ్నుతే. కర్మను ఆచరించని వాడు నైష్కర్మ్య స్థితికి పోడట. అంటే ఏం చేయకుండా ఉన్నవాడు కాదు, చేసి దాంట్లో అకర్మను దర్శనం చేయటం అంటే చేసిన వాడు వాడు కాదు. ఆ స్థితి నిరాశ.